Audio Jungle.
నీ భర్త నిన్ను మోసం చేశాడు, నువ్వు ఎంతో నమ్మావు, ఎంతో ప్రేమించావు, ఇప్పుడు చూడు ఎంత ఎంత పని చేశాడో చూడు, ఇంకెందుకు నీ బతుకు అయిపోయింది. నీ ప్రేమంతా, నీ ప్రేమ ఇన్నాళ్ళు నువ్వు ఎంత నీతిగా ఉన్నావు, ఎంత నిజాయితీగా ఉన్నావు, ఎంత జాగ్రత్తగా ఉన్నావు, చూడు చూడు ఎంత అన్యాయం జరిగిపోయిందో చూడు. ఇప్పుడు బయటపడింది ఈ వ్యవహారం ఎన్నాళ్ళు సాగుతుందో, ఎంతకాలం నుంచి నడుస్తుందో, అసలు ఏమేం జరిగిందో, ఎంత డబ్బులు ఇచ్చాడో, ఎంత ఏమేమి రాసేశాడో, ఏం కథనో, ఎంత మోసం జరిగిందో చూడు. ఇప్పుడు నీకు ఎంత అన్యాయం చేశాడో చూడు. చచ్చిపోవాలి నేను, చచ్చిపోవాలి నేను. చూడు ఇంత అన్యాయం చేశాడు నీకు, చచ్చిపో. కలలు కూడా వచ్చేటట్టు చేస్తాడు వాడు నువ్వు పోయినట్టు. లేకపోతే హస్బెండ్ ఎవరో ఇంకొక ఆమెను చేసుకున్నట్టు వస్తుంటాయి, కళ్ళు వస్తుంటాయి. ఎందుకు నువ్వు అట్లా విశ్వసించేటట్టు, లేదా అక్కడికి వెళ్ళి ఫిక్స్ అయిపోయినట్టు, అక్కడ కూడా ఆ కుంపట్లోనే ఆయన ఫిక్స్ అయిపోయినట్టు కళ్ళు వస్తుంటాయి నీకు. నాశనం చేయటానికి వాడు విశ్వాసం పుట్టించడానికి చూపిస్తుంటాడు ఇట్లాంటి దిక్కుమల్ని అన్ని. నువ్వు చెప్పాల్సిందేంది? నువ్వు చెప్పాల్సిందేంది? నేను నమ్మిన వానిని ఎరుగుదును, ఆయన బలవంతుడు. దారి తప్పితే తప్పుండొచ్చు, తప్పిన వాడిని కూడా త్రోవలోకి తీసుకుని రాగల సమర్థుడు. అవసరమైతే నాలుగు తన్నైనా లైన్లో తీసుకొస్తాడు. ప్రార్థన చేస్తా, నేనేమి భయపడను, దేవుడున్నాడు నాకు. నేను చచ్చేదేంది, నేను బతికేదేంది? నో. నువ్వెంతో ప్రాణప్రదంగా ప్రేమించిన నీ భార్య నిన్నెంత మోసం చేసిందో చూడు. ఆ మెసేజ్లు చూడు, ఆ ఫోన్ చూడు, వానితో మాట్లాడింది చూడు. ఎందుకు ఇంకా నువ్వు జీవిత సర్వస్వం ఆమె అనుకున్నావు, చీర ఇలా చేసేసింది, చచ్చిపో ఎందుకు ఇంకా? వాడెంత తీయగా మాట్లాడుతుంటాడో సావుమని, నాశనం కమ్మని. నువ్వు చెప్పాల్సిందేంది? భార్యగా తన స్థానం తనకుంది, కానీ నా గుండె నిండా యేసయ్య స్థానం, ఏసయ్య ఏసయ్యకి ఇచ్చాను మొత్తం, ఈ సింహాసనం అంతా ఏసయ్యది. ఆయన నుండి ఎడబాటు వస్తే అప్పుడు నా ప్రాణం పోవాలనుకుంటా, కానీ మనుషుల విషయంలో నేను ఎప్పుడు ఎలా అనుకోను. భర్త కావచ్చు, భార్య కావచ్చు, ఎంతవరకు అనుబంధం ఏమయ్యా? ఎంతవరకు ఎంతవరకు ఉన్నంత వరకు. ఇప్పుడు మా ఆయన ఉన్నాడు, మా ఆయన మా ఆయన మా ఆయన మా ఆయన మా ఆయన మా ఆయన అంట. సడన్గా తెస్తే ప్లేస్లోకి ఇంకొక ఆమె వచ్చి మా ఆయన మా ఆయన అంటది. నీ బతుకు బొందల గడ్డలో బొబ్బంట. మావిడ మావిడ మావిడ, అసలు ఆ అమ్మాయి అంటే నాకు ప్రాణం ప్రాణం.
పో పోతే ఏమన్నా వచ్చిందా? ఒక కోడల్ని రాచి రంపాన పెట్టి పీడించి పీడించి చంపిందంట. కోడలు చచ్చిపోవడానికి అత్త కారణం. తీరా చచ్చిపోయిన తర్వాత పాపం సమాధి పెట్టి సిద్ధం చేసి తీసుకెళ్ళటానికి పాస్టర్ గారు అందరూ వస్తే అడ్డం అడ్డం తిరుగుతుందంట. నేను వదలను నా బంగారాన్ని, నేను వదలను, నేను బతకనా లేకుండా బతకను బాబోయ్, నా బంగారు తల్లి అయ్యా అనేడు. ఆమె చరిత్ర అందరికీ తెలుసు. ఆ బిడ్డ బతికున్నప్పుడు టార్చర్ చేసి ఎంత ఏడిపించాలో అంత ఏడిపించి చచ్చేటట్టు చేసింది ఆ మనిషే. ఇప్పుడు అడ్డం అడ్డం ఎట్నో బతిలాడికి పోయింది రాదులే అమ్మ, ఇంకా తీయమ్మ పామ్మ పక్కకు బామ్మ అట్టమని చిన్నగా పెట్టి లేపి తీసుకెళ్ళి శ్మశానంలో తీసుకెళ్ళి గుంటలో బాక్స్ దించారు. దించితే గుంటలో అడ్డం పడుతున్నాడు. నేను ఉండలేను నా బంగారాన్ని వదిలిపెట్టి, నేను ఉండలేను బాబోయ్, నా వల్ల కాదు బాబోయ్ బాబోయ్ బాబోయ్, నన్ను కూడా పాతేయండి బాబోయ్, నేను బతకను బాబోయ్ నా బంగారం. ఓవర్ యాక్షన్ అనమాట. ఆడున్న పాస్టర్ నా బోటుడే అనుకుంటాను. చూశాడు చూశాడు చిరాకు పుట్టింది. బాయ్ ఇక లాభం లేదు కానీ ఇక వాళ్ళది ఏదో విడదీయరాని అనుబంధం లాగా ఉంది కానీ మూత తీసి ఏమని కూడా పెట్లో పెట్టేసి ఇక మూసేయండి, ఇంకా వేసేసేయండి, దీని లేండి రండి బయట రండి, పట్టుకుని పట్టుకుని వేసేయండి, పెట్లు వేసేసేయండి, నీకెందుకు ఈ పనికి మాలిన దెబ్బ, ఈ పనికి మాలిన దాని దెబ్బకి ఆమె ఎండిపోయి ఎండిపోయి పెద్ద పెట్టి మొత్తంలో కూడా సరిగ్గా రాలేదు. ఈ మనిషి ఉంటే సరిగ్గా సరిపోయింది పెట్టి మొత్తానికి. ఏయ్ అంటే అప్పుడు సైలెంట్గా ఒడ్డెక్కిందంట. ఏంది నా బంగారం ఏదమ్మా ఎక్కే ఒడ్డెక్కేవి ఏంటంటే, చచ్చిపోయిన మనిషి చచ్చిపోతారా ఏంది, ఏడవద్దా ఏంది, చూసారు లేపు. మరి అంత మర్యాద ఇచ్చినంత వరకే. పిచ్చి రేగిందంటే ఇక పాస్టర్ కూడా మర్చిపోతాడు అనమాట. దేవునికి స్తోత్రం కలుగును గాక. భర్త లేదు, భార్య ఉన్నంత వరకు బంధాలు. ఎవరితో ఎవరు వెళ్తారు, ఎవరితో ఎంతవరకు నడుస్తారు, ఎవరి కోసం చావాలి నువ్వు, ఎవరి కోసం బతకాలి? నిన్ను పుట్టించిన వాడు యేసయ్య. నువ్వు ఇంకా పాపివై ఉండగానే నీ కోసం నిలువున తన ప్రాణమును ధారపోసిన వాడు యేసయ్య. పునరుద్ధానుడై తిరిగి లేచి నీకు స్థలము సిద్ధపరచ వెళ్ళి త్వరలోనే నీ కోసం వచ్చి నిన్ను నన్ను మనల్ని తీసుకొని పోవడానికి రెడీ అవుతుంది యేసయ్య. అయితే అంత గొప్ప దేవుడు నీకు నాకు తోడై ఉంటే గాఢాంధకారపు లోయ అయితేనేమి, ఇంకొకటి ఇంకొకటి అయితేనేమి, ఆయన లేడా? ఆయన నిన్ను ఆదరిస్తాడు. గుర్తుపెట్టుకో, వాగ్దత్త దేశంలో ఉన్నప్పుడు కాదు, ఐగుప్తుకు ప్రయాణమైనప్పుడు దేవుని సన్నిధి తోడై ఉంది యోసేపుకి, ఏలియాకి. అంధకారపు లోయలోనికి ఎంటర్ అయ్యాడు. దూత సన్నిధి ఏలియా దగ్గరకు వచ్చింది. ఏలియాకి నిద్రనిచ్చాడు, ఆహారాన్ని పెట్టాడు, బలపరిచాడు. ఎంత బలమిచ్చాడో తెలుసా? వింతైన విషయం అది. ఒక్క రోజు కంటే ఇక నాకు అవకాశం లేదు అని దిన ప్రయాణం అంత దూరం పోయిన వానికి రెండుసార్లు రొట్టెలు పెట్టి మంచి నిద్ర, రెండుసార్లు నిద్ర ఇచ్చి, రెండంతల నిద్ర రెండంతల ఆహారం ఇచ్చి, ఆ బలం ఎంత పనిచేసినా నలభై రోజులు పోయాడండి. నలభై రాత్రి పగళ్ళు ఇక ఆహారం లేకుండా ప్రయాణం చేశాడు. గుర్తుపెట్టుకో, అంత బలాన్ని ఇస్తాడు దేవుడు, అంత శక్తినిస్తాడు, అంత కృపనిస్తాడు, అంత సత్వమునిస్తాడు, అంత జీవమునిస్తాడు. చంపిందా యెజెబెలు? సచ్చిందా? చెప్పాలి. చంపిందా సచ్చిందా? ఏమైపోయింది దాని ప్రతిజ్ఞ? ఎవరి మీద చేసిద్ది? ఎవరి మీద చేసిద్ది ప్రతిజ్ఞలో? దేవుని బిడ్డవి నువ్వు, దేవుని బిడ్డను నేను. మనం దేవుని బిడ్డలం. ఆయన రక్తము చేత విమోచింపబడిన సంతానం. మనల్ని గెలవలేదు, గెలవలేదు. జయం మనదే. చెప్పు. ఆ ఇప్పుడు చెప్పు, సావు బతుకంటావా? ఎర్రిముఖం వేసుకొని కృంగిపోతావా, కుమిలిపోతావా, నిరుత్సాహపడతావా, దిగజారిపోతావా, నీరుగారిపోతావా? రాని, అయ్యేదేదో కానీ వచ్చేదేదో రాని. ఎప్పుడో అప్పు చెప్పుకున్నావు. ముంచినా నీట ముంచినా పాలు ముంచినా నువ్వే నాయన, నాకేం తెలియదు, నీ ఇష్టం అని అప్పు చెప్పుకున్నా. సగం అప్పు చెప్పావు సంపూర్ణంగానా? ఇంకేంది మరి? ఆయన నడిపిస్తాడు, నువ్వు నడువు అంతే. చూద్దాం ఎక్కడ ముంచుతాడో చూద్దాం. ఒక్కటి చెప్తా ఫైనల్గా, ఆయన దగ్గర అన్యాయము లేదు, ఆయన న్యాయవంతుడు. ఆయన దగ్గర మోసము లేదు, ఆయన సత్యవంతుడు. మాట తప్పడు. వెలుగులో కాదు, గాఢాంధకారపు లోయలలో ఆయన సన్నిధి నీకు నాకు తోడుగా ఉంది. యెహోవా కొండలకు దేవుడు కాదు, లోయలకు కూడా దేవుడే. అష్షూరీయులు అనుకున్నారు, యెహోవా కొండలలో ఉన్నప్పుడు వాళ్ళకి జయం ఇస్తున్నాడు, లోయలలో అయితే మనం వాడిని వాళ్ళని కొడతాం. వారి పిచ్చోడా, <laughs> లోయలలో కూడా ఆయన దేవుడేరా, ఇంకా ఎక్కువ.
చెప్పండి అందరూ కలిసి. గాఢాంధకారపు లోయలలో నేను సంచరించిన దేనికి భయపడను. కానీ ఎన్నిసార్లు వచ్చిందో ఓటమి, ఎంతవరకు పడతా లెగుస్తా, పడతా లెగుస్తా, పోరాటంలో గెలుస్తా ఓడతా, గెలుస్తా ఓడతా. గుర్తుపెట్టుకో, అంతిమ విజయం మనదే, మన ప్రభుది మనదే. గెలుస్తాం అంతే. అదే స్వరం, అదే స్వరం ఉండాలి. పిచ్చి దర్శనాలు వద్దు, పిచ్చి కలలు వద్దు. వాడు చూపిస్తాడు, ఏదేదో అయిపోతున్నాడు చూపిస్తాడు, అది నమ్మొద్దు నువ్వు. ఓ మోకాళ్ళుని ప్రార్థన చెయ్యి, వదిలేసేయి. అంతేగాని నాకేందో ఎట్టొచ్చింది, నాకేందో ఎట్టొచ్చింది, నాకేందో ఎట్టొచ్చింది అని అందరికీ సాటింపేసి అదే కలవరింపులో ఉండొద్దు. ఏమొచ్చింది, ఏందో నాకేందో ఏందో అయిపోయినట్టు కలవచ్చింది, తీసే. దేవునికి ప్రార్థన చేసి అప్పచెప్పేసి ఇక కల కూడా పక్కన పెట్టి కేసు రాసి అప్పచెప్పి ఇంక వదిలేసి ఇంకంతే, పోలీసు వాళ్ళు పట్టుకొస్తారు ఇక వాడిని అన్నట్టు. ఎఫ్ఐఆర్ రాపించటమే నీ పని, ఇంక పట్టుకు దొంగవాడిని పట్టుకొచ్చే పని పోలీసు వాళ్ళది. అంతేనే ఏమైనా చేస్తావు, నువ్వేమైనా ఎతుకుతావా? అక్కడ పెద్ద ఆయన ఉన్నాడు పైన, కేసు రాసి అప్పచెప్పు అంతే. నోట్ అయిన దాకా మొర్ర పెట్టు, నోట్ అయిందంటే ఇంకా ఇంక వదిలేసే ఇంకంతే. ఇక మొత్తం ఆయన డీల్ చేస్తాడు, ఎక్కడెక్కడ ఏమేమి తిప్పుకొని రావాలో ఆయన తిప్పుకొస్తాడు. ప్రశాంతంగా ఉంటున్నావు. ఆమేన్. శత్రువు స్వరానికి లొంగి లోనయ్యి భయపడి కృంగిపోవటం మొదలు పెడితే అది ఎక్కువ అయిద్ది. వినటానికి అలవాటు పడి చెవి ఇచ్చావంటే ఎక్కువైద్ది, ప్రమాదం. ఒకవేళ నీకు అలాగా ప్రేరణలు వచ్చినాయి అనుకో, నువ్వేం చేయాలో తెలుసా? దేవుణ్ణి స్తుతించడం ఎక్కువ చెయ్యి, దేవుణ్ణి మహిమపరచడం ఎక్కువ చెయ్యి, దేవుణ్ణి సన్నుతించడం ఎక్కువ చెయ్యి. రివర్స్ గేర్ ఇదే. దేవుణ్ణి ప్రస్తుతించడం ఎక్కువ చెయ్యి, ఆ స్వరం మీకు ఆగిపోయింది. జయ జయగీతమునెత్తిపాడు ఉందండి, ప్రతిదీ లేఖనం ఉందండి. ఉంది చూసారా? జయ కీర్తన నెత్తుమని ఉంది చూసారా? వెంటనే తీస్తారా? యెషయా గ్రంథంలో ఉంది. గొడ్రాల పిల్లలను కననిదానా, అద్దుగు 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 చూడు. ఏ గీతం పాడమన్నాడు? విలాప గీతం పాడమన్నాడా? విషాద గీతం పాడమన్నాడా? విరహ గీతం పాడమన్నాడా? జయమే జయమైతివి విజయమైతివి నా జయధ్వజమైతివి, యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా. దేవునికి మహిమ. దేవునికి మహిమ. ఏం గీతం పాడమన్నాడు? ఎవరిని పాడమన్నాడు? వాస్తవంగా గొడ్రాలు ఏం గీతం పాడిద్ది చెప్పండి? గొడ్రాలు ఏ గీతం పాడిద్దండి? విషాద గీతం పాడిద్ది, విలాప గీతం పాడిద్ది, వేదన గీతం పాడిద్ది. అలాంటిది ఏం పాడమన్నాడు? జయ గీతం ఎత్తమంటున్నాడు. ఎప్పుడైతే ఆపోజిట్ స్వరం నీకు వినపడటం ఎక్కువైందో, నువ్వు లొంగావా కృంగావా అది ఎక్కువ అవుతూ ఉంటుంది. ఇంకంత అదే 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 వస్తుంటుంది. ఇప్పటికే కొంతమందికి అనుభవం అయి ఉంటుంది ఇది. ఎవరికన్నా ఉంటే చేయొచ్చు, నిజంగా నేను అనుభవించాను అన్నది. దేనికైతే కృంగిపోతా అదే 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 ఎక్కువ అవుతూ ఉంటుంది. తీసి అవతలు కొట్టేసి యేసయ్యను సన్నతించి జయగీతం పాడు, మారిపోయింది పరిస్థితి అంతే. యేసునామంలో. గొడ్రాలు పిల్లలు లేనిదానా, సంతానాన్ని కననిదానా, ఏడుపే కదా నీ పాట. ఇదిగో నేను చెప్తున్నా, జయగీతం ఎత్తు పాడు, నేను ఇస్తాను. సంసారి పిల్లల కంటే విడవబడిన దాని పిల్లలు విస్తారమగుదురు. హల్లెలూయా. నేను చేస్తా, నమ్మకం ఉందా నా మీద? అక్కడ నుంచి కిందికి చదివితే మస్తు వాగ్దానాలు, కుప్పలు కుప్పలు వాగ్దానాలు మనకే. నీ గుడారపు తెరలను నిరాటంకముగా సాగనిమ్ము, త్రాళ్ళను పొడుగు చేయి. ఓ నేనున్నా పో, నీకెందుకు పో. మరి పిల్లలు ఎక్కువైతే మరి పెద్దది కావాలి కదా. అందుకే నేను ఈ పక్క కూడా త్రాళ్ళను పొడుగు చేద్దాం అనుకుంటున్నా. దేవునికి స్తోత్రం కదా. నేను నేనేం ఆగేదేం లేదు, అయిపోయిందా మందిరం అనేది ఇంతటితో తృప్తి చెందేదేం లేదు. మళ్ళీ ఇంక ఈ పక్క ఈ పక్క చూస్తాను, ఇంకా కొంచెం ఉంది ఇటు పక్క కూడా, ఇంకొక రౌండ్కు ఉంది. ఆగేదేం లేదు, సాగిపోవటమే. పనుంది చాలా. జయమిచ్చే దేవుడు తోడై ఉన్నాడు. నా ఓటమిల్ని వైఫల్యాలను కూడా విజయాలుగా మార్చే దేవుడు. నాది.